న్యూస్ కి స్వాగతం కర్నూలు జిల్లా అదోని మండలం లో ఉన్నటువంటి పెద్దహరివనం గ్రామంలో కాలువ నీటి కోసం బీజేపీ కార్యకర్తపై దాడి చేయడం జరిగిందని దాడిలో గాయపడిన బీజేపీ కార్యకర్త రంగప్ప ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో చికిత్స పొంది ఈ రోజు రావడం జరిగిందని ఎమ్మెల్యే పదసారది అన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ కార్యకర్తపై దాడి చేసిన వెంటనే వారికి రక్షణ కల్పించడం జరిగిందని అలాగే పెద్ద గ్రామంలో బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అందరు కలిసి చాలా మెజార్టీ ఇవ్వడం జరిగిందని నన్ను ఎమ్మెల్యే గెలిపించారు అలాగే బీజేపీ కార్యకర్తకి ఎప్పుడు అండగా ఉంటారని చెప్పారు నా పక్కన నిలబడుకున్న వాడు పాండు భారతీయ జనతా పార్టీ కార్యకర్త పెదహరివాణం పదహరివాణం గ్రామం ఆలోని రూరల్ మండలానికి సంబంధించినటువంటి వ్యక్తి మొన్ననే పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటుంది పెదహరివాణం పెదహరివాణంలో భారతీయ జనతా పార్టీకి పెద్ద పట్టున్నటువంటి ప్రాంతం మొన్న ఎలక్షన్లో కూడా పెద్ద మెజారిటీతో నన్ను ఎమ్మెల్యే గెలిపించినారు కూటమి కూడా చాలా బలంగా ఉంటుంది అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పనిచేసి మొన్న ఎలక్షన్లో నన్ను ఎమ్మెల్యే గెలిపించడానికి దోహదమైన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతతో ఉంటాను నేను ఎప్పుడూ కూడా మొన్న ఈ పాండు అనే అబ్బాయి మీద కొంతమంది దాడి చేశారు దాడి చేసి కొట్టినారు అంటే ఏదో నీ నీటి కాలవలకు సంబంధించిన పంపిణీ విషయంలో గొడవలు వచ్చి ఇతన్ని కొట్టినారు హాస్పిటల్లో చేయడు వెంటనే రాత్రికి రాత్రి ఇతనికి పూర్తి రక్షణ కల్పించిన అలాగే ఎవరైతే ఇతని మీద దాడి చేశారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది వాళ్ళు పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది నేను ఒకటే చెప్తా ఉన్నాను భారతీయ జనతా పార్టీ కార్యకర్తల జోలికొస్తే ఊరుకోను ఇది కేవలం పెద్ద హరివాణంలోనే ఆదోన్లు మాత్రమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సందేశం చాలా స్పష్టంగా ఉండాల్సింది భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే పెద్ద పార్టీ పదమూడు కోట్ల మంది కార్యకర్తలు ఉన్నటువంటి అతిపెద్ద పార్టీ దేశభక్తి ఉన్నటువంటి పార్టీ ప్రజల కోసమే బతికేటువంటి పార్టీ అటువంటి పార్టీ కార్యకర్తల కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటాం కార్యకర్తలను కాపాడుకోవడానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తాం భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో పెద్దగా ఎదుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పటికే ఒక నిర్ణయాత్మక శక్తిగా మారింది సో నేను అందరికీ ఒకటే చెప్తాను భారతీయ జనతా పార్టీ జోలికొస్తే కుదరదు కార్యకర్తల జోలికొస్తే కాపాడుకోవడానికి నేనున్నాను ఏ అర్ధరాత్రి అయినా సరే ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే పార్టీ జెండా మోసే వ్యక్తుల్ని కాపాడుకుంటేనే ఆ పార్టీ పెరుగుతుంది అనే విషయాన్ని నమ్మినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుల మేమంతా కూడా కాబట్టి నేను పాండుకి ధైర్యం చెప్తా ఉన్నా ఏమీ కాదు నేను ఉన్నాను ప్రశాంతంగా ఉండండి పార్టీ పనులు ప్రశాంతంగా చేసుకోండి మీరెవరి జోలికి వెళ్ళద్దు ఎవడైనా మీ జోలికి వస్తే మీరు వదలద్దు అది కూడా చెప్తా ఉన్నాను మిమ్మల్ని పూర్తి స్థాయి రక్షించుకునే బాధ్యతను నేను తీసుకుంటానని మీకు తెలియజేస్తా ఉన్నాను